హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే జనరల్ నా రొటీన్ అయితే ఈరోజు మీతోటి షేర్ చేస్తున్నాను. ఈరోజు ఏం చేసాము ఏంటి అనేది. రీసెంట్గా డైట్ అయితే స్టార్ట్ చేశాను కదండి. ఊరికే ఎగ్స్ తీసుకురావాల్సి వస్తూ ఉందనమాట. అందుకని అర్జున్ గారు ఏం చేశారో తెలుసా, ఒక ట్రే అంతా తీసుకొచ్చేసారనమాట. ఇంకా తిను రోజు ఎగ్స్ కూర్చొని అని చెప్పి. అసలు నాకే నవ్వొచ్చింది ఫస్ట్ టైం అనమాట ఇట్లా ట్రే మొత్తం తెచ్చుకోవడం. అవసరమైనంత వరకే తెచ్చుకుంటాం కదా, అట్లాంటిది చాలా కొత్తగా ఉందనమాట నాకు ఇట్లా చూసేసరికి. ఇంక ఈ ఎగ్స్ అన్నీ కూడా స్వీట్ రోడ్ అయితే మొత్తం ఇట్లా సర్దేస్తూ ఉన్నాడు అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో ఎగ్స్ అన్నీ పెట్టిన తర్వాత బాస్కెట్ అయితే. అండ్ ఈరోజు ఏంటి అంటే కర్రీస్ నేను దాల్ చేశాను, దాంతోపాటు దొండకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. అండ్ ఒక తట్కా తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి అగారో నుంచి తీసుకున్నాను. లెవెన్ సెంటీమీటర్స్ డయామీటర్ ఉందండి ఇదైతే. చక్కగా స్టెయిన్లెస్ స్టీల్ హ్యాండిల్ ఇచ్చారు, చాలా బాగుందండి. స్క్రాచ్ రెసిస్టెంట్ అనమాట ఇది కంప్లీట్గా. నాకైతే చాలా నచ్చేసింది అసలు, వెడల్పుగా బాగుందనమాట. ఇదేంటంటే ఈ తట్కా ప్యాన్ వచ్చేసి హార్డ్ అన అనడైజ్డ్ అనమాట. సో అందువల్ల ఏంటి అంటే చ మనకి మాడిపోవడము ఇట్లాంటివి కూడా ఏం జరగవండి. ఫాస్ట్ హీటింగ్ అనమాట, మనం కుక్ చేసిన చాలా ఫాస్ట్గా హీట్ అయిద్ది. సో కంపాటబుల్గా భలే ఉంది కదా. నేనైతే ఈరోజు నెయ్యితోటైతే ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసాను అంతే. కొంచెం టేస్ట్ భలే వస్తుందండి పప్పు మంచిగా. ఇదనమాట ఈరోజు నా ప్లేట్ అయితే. సో ఇది వచ్చి లంచ్ ప్లేట్ అండి. ఇంకా ఈరోజు ఏం చేసుకుంటున్నానంటే dressing mirror already fifteen days బ్యాకే ఒకసారి క్లీన్ చేశానండి. అయినా కూడా కొంచెం కొంచెం దుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ కింద ర్యాక్స్ అయితే నేను క్లీన్ చేస్తున్నా కూడా ఏమవుతుందంటే మొత్తం డస్ట్ ఫామ్ అయిపోతుంది అనమాట. కంప్లీట్గా డస్ట్ ఫామ్ అయిపోతూ ఉంది. ఏందో నాకు అసలు అర్థమే కాలేదు. ఇంక అందుకని చెప్పి ఈ షీట్ వేద్దామని చెప్పేసి అనుకున్నా. ఇది యాక్చువల్గా ఏంటంటే దేవుడి గదిలో వేసున్నాను అనమాట ఈ షీట్. ఎంత బాగుందో అండి సీరియస్గా. ఏదన్నా మరకపడినా అట్లా తుడిచేసుకుంటున్నా. ఆన్లైన్లోనో దేనిలో ఆర్డర్ పెట్టానండి, వీలుంటే ఇస్తా లింక్ మీకు. ఇది ఏమైందంటే నేనేమనుకున్నా అంటే రోల్ కొంచెం ఉంది ఎక్స్ట్రా అనుకున్నా, తీరా చూస్తే ఇది ఒక్కటే ఉందండి. నేనేమో టూ ర్యాక్స్కి వాడాలి ఇది చూస్తే ఈ రోలు. ఇది వేస్ట్లే ఎందుకులే వదిలేద్దాము మళ్ళా చూద్దామని చెప్పేసి స్వీటీ రూమ్లోకి వచ్చా. ఎందుకంటే స్వీటీ రూమ్లో ఈ పైన ర్యాక్ ఉంది కదా, దీంట్లో వేసున్నాను అనమాట. ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటుందో చూడండి స్వీటీ, చక్కగా మంచిగా అనిపించింది. ఇది లాస్ట్ ఎప్పుడో సర్దిచ్చాను, దాన్ని అలా చక్కగా నీట్గా మెయింటైన్ చేసుకుంటా ఉంది. ఆ షీట్ ఉండడం వల్ల మనకి ఈజీగా ఉంది క్లీనింగ్ చేయడానికి. అసలు లేకపోతే ఆ వైట్ డెకోలం కదా అస్సలు మంచిగా అనిపించట్లేదు. అందుకే షీట్ వేసిన తర్వాత బాగుందనమాట.
ఇది ఇంకా సర్లే కింద వేసేద్దామని చెప్పేసి అనుకున్నా ఈ షీట్ అయితే. ఇవి మొన్న హైపర్ మార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ కొనిందండి ఈ క్లిప్స్ అయితే. క్యూట్ క్యూట్, ఇంకా జడలు వేస్తానే ఉంటుంది కదా, సో అవి అయితే తీసుకునింది అనమాట, బాగున్నాయి క్యూట్గా అని చెప్పి. ఇంకా కింద వేసేద్దాము షీట్ అనుకున్నాను అనమాట. ఈ కొంచెమే కదా ఇంక మిగిలింది, ఇక్కడ వేసేద్దాంలే ఈ షీట్ని, అక్కడ ఏదో న్యూస్ పేపర్ ఏదన్నా వేద్దాంలే మళ్ళీ అనుకున్నా. ఇంతకుముందు అట్లనే న్యూస్ పేపర్స్ వేయడము, ఏదో ఒకటి పడ్డం, ఇంకా అక్కడంతా గలీజ్ గలీజ్ అవుతానే ఉంది. అందుకు ఈ షీట్ మిగిలింది కదా అనుకుంటే ఇక్కడికి వచ్చాక చూడండి ఈ షీట్, నాకే నవ్వు వచ్చింది చూసి. నేను అటు ఇటు తిరుగుతా ఉన్నా తెలుసా టింగరదానిలాగా, ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి, ఈ షీట్ ఎక్కడేద్దామని చెప్పేసి. తీరా చూస్తే ఆ షీట్ ఇక్కడ సరిపోలేదు, ఇప్పుడు అక్కడేమో ఒక ర్యాక్కేస్తే ఇంకో ర్యాక్కి ఉండదు అనమాట. నాకు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు కూడా నవ్వు వస్తూ ఉంది. ఇంకా అందుకని ఇంకా ఇది అయ్యే పనులాగా లేవులేండి సార్ అనుకొని ఆ రూమ్లోనే ఆ ఆ ర్యాక్ కన్నా వేసుకుందాం, ఇంకెందుకు ఇది ఎట్లా వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. ఇంకోటి ఇంకోటి బుక్ చేసుకోక తప్పదులే, షీట్ ఎట్లా అవసరం ఉంది కాబట్టి బుక్ చేసేసుకుందాం అనుకున్నా. ఇదిగోండి స్వీటీ ర్యాక్లో కూడా ఏంటి, ఈ ర్యాక్కి పెద్ద అవసరం ఉండట్లేదు కానీ ఈ ర్యాక్లో మాత్రం న్యూస్ పేపర్స్ వేసా కదా, ఇక్కడ అవసరం అవుతా ఉంది. సో ఒక రోల్ ఆర్డర్ పెట్టేస్తే సరిపోద్దని ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట. అంతేకాకుండా స్వీటీ పక్కన బుక్స్ అవన్నీ పెట్టుకొని ఉంటుంది, ఇక్కడ కూడా మొత్తం పేపర్స్ వేసింది. ఈ షీట్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఒక రోల్ అయితే వెంటనే ఇంకా అమెజాన్లోనే అట్లా బుక్ చేసేసుకున్నాను. సో అదనమాట. అప్పుడప్పుడు మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. నేను అసలు ఆ రోల్ ఉందనుకున్నా, కాస్త బాగానే ఉందిలే, ఈ రెండు ర్యాక్స్కి వేసేసుకుంటే నాకు డ్రెస్సింగ్ మిర్రర్ నీట్గా అనిపిస్తుంది. అసలు ఎప్పుడో వేయాల్సింది, మరి నేను ఎందుకు నెగ్లెక్ట్ చేశానో ఏమో కానీ ఇంక ఈ రోజు అయ్యింది. ఇదంతా అయ్యే పనుల్లో లేవులే, ఇంక ఈ ర్యాక్కే వేసేసుకుందాం, కొత్తది ఆర్డర్ పెట్టేసా కదా, ఇంకా అది వచ్చిన తర్వాత స్వీటీ రూమ్లో ర్యాక్స్కి అట్లా వేసేసుకుందాం సరిపోద్ది. అసలు నేను ఎప్పటి నుంచి వాడుతున్నానండి, నా వీడియోస్ చూడండి, అప్పుడెప్పుడు వీడియోస్లో ఉందన్నమాట ఈ షీట్. అసలు అంతా ర్యాక్స్కి అన్నిటికీ నీట్గా వేసా. దేవుడి గదిలో అయితే కొంచెం ఆయిల్ పడినా సరే పూజ చేసేటప్పుడు ఆయిల్ అట్లా క్లీన్ చేసేస్తే వెంటనే పోతుందనమాట. అంత బాగుంది అసలు, నాకైతే మంచిగా అనిపించి ఇంకా ఇది దీనికి కూడా వేద్దామని చెప్పి చాలా అండి. అప్పుడు కిచెన్కి తీసుకున్నాను, ప్లాట్ఫామ్కి సరిగా వర్క్ అవ్వలేదు కానీ వాటర్ కిందకి వెళ్ళిపోయి గలీజ్ అయిపోయినాయి, కానీ ర్యాక్స్లో వేసాను అనమాట. అవి ఎంత బాగుండాయి అసలు, మంచిగా అనిపించాయి. బుక్ షెల్ఫ్ కవర్స్ ఉంటాయి చూడండి, అదే బుక్ కవర్స్ ఉంటాయి చూడండి, అవి కూడా వాడున్నాను, అవి కూడా మంచిగా వర్కౌట్ అయ్యాయి. ఇదేంటంటే వెనక గమ్ము ఉంటుంది కదా, నీట్గా అనిపిస్తుంది అనమాట వేస్తే. పెద్దగా ముడతలు కూడా ఏం పడవండి, నార్మల్ వాల్ పేపర్ లాగా అసలు ముడతలు కూడా ఏం పడట్లా, మంచిగా వెళ్ళిపోతుంది షీట్ అసలు అట్లా లాగితే. ఇట్లా చూడడానికి అట్లా అనిపిస్తుంది కానీ అసలు సెట్ చేసామంటే ఇంక మనకి ముడతలన్నీ చక్కగా వెళ్ళిపోతాయి అనమాట. ఇదిగోండి నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను మొత్తానికైతే ఈ షీట్ని దీనిలో ఇరికించడానికి. నార్మల్గా రోల్ పెద్దది వస్తుంది కదా, అట్లా తీసుకున్న కష్టమే, ఈ చిన్న రోల్ కాబట్టి కొంచెం ఈజీగా అయిపోతూ ఉంది. మొత్తానికి ఇంక ఈ షీట్ అయితే వేసేస్తున్నాను. ఇట్లా మీరు కూడా టింగర పనులు చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అట్లా అంతే. ఇవన్నీ నీట్గా సర్దేసుకున్నామంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది అనమాట మెయిన్ అంతే. అంతకు మించి అయితే ఇంకేమీ లేదు. చూసారు ఎంత బాగుందో. ఇట్లా ఫస్ట్ ముడతలు పడినా కూడా ఇట్లా ఫైనల్ అవుట్పుట్ అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎంతైనా నీట్గా ఉంటుంది కదండి, అలా ఉంటే కాస్త మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ నీట్గా సర్దేసుకున్నామంటే నాకైతే అలా అనిపించింది అనమాట. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే హెయిర్ యాక్సెసరీస్ కూడా ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి, అందుకోసమేనమాట ఈ బాధలన్నీ కూడా. నేను ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి మీతోటి. ఇప్పుడు నేను ఏదన్నా ఒక వీడియోలో ఏదన్నా చూపించినా, అంటే లైక్ ఇది ఆన్లైన్లో ఏదన్నా డ్రెస్సెస్ కానీ ఏదైనా సరేనండి, మీకు అవసరం అయితేనే తీసుకోండి. అవి నిజంగా అవి లేకపోతే ఇప్పుడు నడవదు, ఇది ఖచ్చితంగా నేను కొనుక్కోవాలి అని ఉంటేనే ఇష్టంగా తీసుకోండి. అంతేగాని నేను ఏదో చూపించేశాను అంత త్వరగా దాన్ని కొనేయడం ఇట్లాంటివి చెయ్యకండి. ఏదన్నా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి నేను అని మీరు గట్టిగా అనుకుంటే అప్పుడు తీసుకుంటే ఓకే, కానీ అవసరం లేకపోయినా అనవసరమైన ఖర్చులు అయితే దయచేసి పెట్టుకోవద్దు. ఒక రకంగా చెప్పాలంటే నా జాబ్ ఏంటి, కొన్ని థింగ్స్ తీసుకుంటుంటాను, అవి చూపిస్తుంటాను మీకు. ఇది ఒక యూట్యూబర్గా నేను చేసేది, నా జాబ్కి నేను న్యాయం చేయాలి కాబట్టి అట్లని చెప్పి ప్రతీది కొనుక్కోండి కొనుక్కోండి అని నేను ఏ వీడియోలో చెప్పను. మీకు అవసరమైతేనే తీసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి, ఇంతే. ఇదే చెప్తాను లైన్. అది అన్ అంతా ఆలోచించే చెప్తానండి, ఎందుకంటే ఊరికే డబ్బులు అయితే ఎవ్వరికి రావు. దయచేసి డబ్బులు అయితే అస్సలు వేస్ట్ చేయకండి. మెస్ చేసుకోవద్దు ఇల్లు మాత్రం. ఎక్కువ సామాన్లు ఉంటే ఏమైందంటే ఇల్లు అంతా గందరగోళంగా ఉంటుంది, మనకు కూడా ఎక్కువ పని అనమాట. నేను తెలుసుకున్నది కూడా ఆ విషయమే, కానీ నాకు తప్పడం లేదు. ఎందుకంటే ఒక యూట్యూబర్గా నేను చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి కాబట్టి, నా జాబ్ ఇది కాబట్టి తప్పదు. కొన్ని న్యూ థింగ్స్ ఏదన్నా షేర్ చేస్తుంటా మీతోటి. అఫ్కోర్స్ నిజంగా అవసరమైన వాళ్ళకి ఏదన్నా న్యూలీ మ్యారీడ్ కపుల్ అనుకోండి, వాళ్ళకి ఏదన్నా తీసుకోవాలి అనుకున్నా కూడా ఒక ఐడియా వస్తుంది అని. అంతేగాని దయచేసి ఇల్లునైతే మెస్ చేసుకోకండి ఏమంటే కొని. ఇది ఒక అంటే మీ ఫేవర్ కోరే ఫ్రెండ్ లాగైతే మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ సర్దుకుంటున్నా, ఏదైతే అవసరమో అవి మాత్రం పెట్టానండి, మిగతావన్నీ తీసి పడేసి. ఇంతకుముందు ఎంత చెత్త ఉండేది తెలుసా అసలు ఇక్కడ, అవన్నీ తీసేసాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇది డెంటల్ కిట్ అనమాట, మనకి డెంటిస్ట్ దగ్గర ఉంటుంది అనమాట. ఏం లేదు, జస్ట్ మనకి బ్రష్ చేసిన తర్వాత కూడా ఒక్కోసారి చెక్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఏదన్నా మనకి ఫ్లాసింగ్ ఇట్లాంటివి చెయ్యం కదా ఒక్కోసారి, సో అప్పుడు హెల్ప్ అవుతుంది. జస్ట్ ఒకసారి చూసుకోవడానికి ఏమన్నా క్లీన్గా ఉన్నాయా లేదా అని హెల్ప్ అవుతుంది అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. ఎందుకు మనమే చూసుకుంటే సరిపోద్ది కదా అన్నట్టు, ఏదన్నా ప్రాబ్లంగా ఉందనిపిస్తే వెళ్ళిపోదాం డెంటిస్ట్ దగ్గరకు అన్నట్టు ఆ కిట్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టేసుకున్నాను ఆన్లైన్లో, అది వచ్చింది. ఈ చందనంది అది చూడండి, అది కొన్నానే కానీ వాడింది లేదు పెట్టింది లేదనమాట. ఏదో ఒక వీడియో కోసం కొన్నాను, అవి అట్లనే పెట్టున్నాను. దాన్ని అన్న అరగదీసేయాలి అసలు, మంచి స్మెల్ వస్తుందండి అది అరుగుతూ ఉంటే అసలు. ఈసారి ఏదన్నా వీడియోలో ఆ పని చేసేద్దాము.
ఇది కూడా అంతే, షాంపూ బ్రష్ లాగా, మసాజ్ బ్రష్ లాగా అనమాట. ఆయిలింగ్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్టిక్కర్స్ అలాంటివన్నీ పెట్టాను ఇక్కడ. నా క్లిప్స్ అన్ని ఇక్కడ పెట్టాను. స్వీట్ ఏం చేస్తుంది తెలుసా, ఈ రూమ్లోకి వస్తుంది, ఇక్కడ జడేస్తుంది, అది అక్కడ పెట్టేసిద్ది, మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్తుంది, అక్కడ పెట్టేస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఆర్గనైజ్డ్గా ఉండవే అని నేర్పిస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ అన్ని పనులు చేసుకుంటుందండి, కానీ కొన్ని పనులు ఇంకా చెప్తూ ఉండాల్సి వస్తుంది. బట్ స్టిల్ చాలా వరకు బెటరే, అన్నీ నేర్చుకుంటా ఉంది. ఈరోజు నైట్కి అయితే నేను ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. మా ఇంట్లో కాకరకాయ ఎవ్వరు తినరండి, ఇదంతా నేనే తినాలన్నమాట. డైట్కి కూడా హెల్ప్ అవుతుందిలే కాకరకాయ అని చెప్పేసి తీసుకున్నాను. ఆల్రెడీ ఉడకబెట్టేశాను, ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. పక్కనే సూప్ కూడా రెడీ చేసేస్తా ఉన్నాను, నార్ సూప్ అయితే. ఇంకా స్వీటీ వచ్చే టైం అయింది కాబట్టి ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్ చేయాలి. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చిందా మీకు?